రైతు సోదరులందరికీ నమస్కారం. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి second hand John Deere tractor అయితే అమ్మకానికి వచ్చి ఉన్నది. మరి యొక్క వెహికల్ గురించి పూర్తి డీటెయిల్ తెలుసుకునే ముందు ఇంకా మన ఛానల్ మీరు కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే ఇప్పుడే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మన ఛానల్ వచ్చేసి డైలీ అయితే వెహికల్కి సంబంధించిన వీడియోలు అయితే రావడం అయితే జరుగుతుంది. ముందుగా వెహికల్ వచ్చేసి John Deere five zero forty five tractor. Tractor వచ్చేసి గుడ్ కండిషన్లో అయితే ఉంది. బ్యాక్ ఫ్రంట్ సీల్ టైర్లు అయితే ఉన్నాయి. ఇంజన్ కండిషన్ బాగుంది. వెహికల్ యొక్క మోడల్ వచ్చేసి రెండు వేల ఇరవై మూడు గల మోడలు. ఎటువంటి చిన్న రిపేర్ కూడా లేదు. అలాగే వెహికల్ యొక్క పేపర్లు కూడా క్లియర్ అయితే ఉన్నాయని ఓనర్ అయితే చెప్తున్నాడు. మన వెహికల్ యొక్క ఇంజన్ కండిషన్ వచ్చేసి షోరూమ్ కండిషన్లో అయితే ఉందని చెప్తున్నాడు ఓనరు. ప్రైస్ వచ్చేసి ఐదు లక్షల పదివేలు అయితే చెప్తున్నారు. మీరు మాట్లాడుకుంటే బార్గెనింగ్ అయితే ఉంటుంది. ఇదేం ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, ఫైనల్ అమౌంట్ అయితే కాదు. వెహికల్ ప్రజెంట్ ఉన్న లొకేషన్లో వచ్చేసి తెలంగాణ కామారెడ్డిలో యొక్క వెహికల్ అయితే అమ్మకానికి సిద్ధంగా అయితే ఉంది. ఎవరైనా ఈ యొక్క లొకేషన్లో ఉన్నట్లయితే వీళ్ళైతే వెహికల్ అయితే చెక్ చేసుకోండి. వెహికల్ చెక్ చేసుకొని దాని యొక్క పేపర్లు కూడా చూసుకొని ఇంజన్ చెక్ చేసుకుని వెహికల్ అయితే తీసుకోవడానికి అయితే ట్రై చేయండి. వెహికల్ అయితే గుడ్ కండిషన్లో ఉందని ఓనర్ అయితే చెప్తున్నాడు. మరి పేపర్లు కూడా ఒకసారి చూసుకోండి. వెహికల్కి ఎటువంటి చిన్న రిపేర్ కూడా లేదని చెప్తున్నాడు. ఏమైనా రిపేర్లు ఉన్నా చేసిస్తానని అయితే ఓనర్ అయితే చెప్తున్నాడు. ఇంకా పూర్తి డీటెయిల్స్ అయితే డిస్క్రిప్షన్లో అయితే అవైలబుల్గా ఉంటుంది. అలాగే మీ దగ్గరున్న ఎటువంటి వెహికల్నైనా మన ఛానల్లో అమ్మాలనుకుంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో అయితే మన ఛానల్ నెంబర్ అయితే ఉంటుంది. మన ఛానల్ నెంబర్కి ఫోటోలు అలాగే వీడియోస్ డీటెయిల్స్ అయితే సెండ్ చేయండి. ఎటువంటి సర్వీస్ ఛార్జ్ లేకుండా ఫ్రీగా అయితే వెహికల్స్ అయితే అమ్మడం అయితే జరుగుతుంది.